నేను మిమ్మల్ని చేర్చుకుందును. మన దేవుడు ఎవరై అంటే చేర్చుకునేవాడు. చప్పట్లు కొట్టు గట్టిగా అందరు హల్లెలూయా. దేవుడు ఎవరంట? చేర్చుకునేవాడు. పడిపోయిన వారిని, కృంగిపోయిన వారిని, ఏకాంగులను, దిక్కులేని వారిని ఆయన చేర్చుకునుగాక. ఆయన అంటున్నాడు, నేను మిమ్మల్ని చేర్చుకుందునుగాక. కోడి తన పిల్లలను రెక్కల క్రిందకు చేర్చుకుంటుంది. హల్లెలూయా. కోడి తన పిల్లలను రెక్కల క్రిందకు చేర్చుకుంటుంది. మన దేవుడు తన రాజ్యములో మనములు చేర్చుకోవాలని కోరుకుంటూ ఉన్నాడు. తన రాజ్య పౌర్ణములుగా మనములు చేయాలని, రాజ్య అధికారాన్ని ప్రభు మనకు కట్టబెట్టాలని కోరుకుంటున్నాడు. ఆయన మనములను చేర్చుకొని నిత్యము కోడి తన రెక్కల క్రింద కాపాడునట్లుగా కాపాడునుగాక. ఆయన నిన్ను నన్ను చేర్చుకొని ఓదార్చునుగాక. దేవునికి మహిమ కలుగునుగాక.